ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన bharat bandh పెద్దాపురం నియోజకవర్గంలో విజయవంతమైంది. దళిత సంఘ నాయకులు తొలుత సామర్లకోట రింగ్ సెంటర్ ఫ్లైఓవర్ పై తమ నిరసనను తెలియజేశారు. అనంతరం జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ఒక చీకటి ఒప్పందమని, రాజ్యాంగం హక్కులను కాలరాస్తూ బీజేపీ ప్రభుత్వం ఒక వర్గ దళిత ఓటింగ్ నిలబెట్టుకునేందుకు చీకటి ఒప్పందం కుదుర్చుకుని మిగిలిన మాల వర్గానికి అన్యాయం చేసిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 2004లో దళితుల వర్గీకరణకు సంబంధించి కోర్టు జోక్యం చేసుకోమని చెప్పిందని, అయితే నేడు దళిత నాయకుడు మందకృష్ణ మాదిగ జడ్జిలతో ఆగస్టు 2024న వర్గీకరణపై తీర్పు ఇవ్వడం దారుణమని పేర్కొన్నారు. దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే సహించేది లేదని, ఈ ఉద్యమం ఆరంభం మాత్రమేనని తెలిపారు. జేఏసీ నాయకులు సామర్లకోట రైల్వే స్టేషన్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో దళిత సంఘ నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం జేఏసీ నాయకులు సామర్లకోట పట్టణంలో ప్రభుత్వ రంగ సంస్థలను, వ్యాపార సముదాయాలను మూయించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు లింగం శివప్రసాద్, నేతల హరిబాబు, పిట్టా జానకి రామయ్య, పిట్టా సత్యనారాయణ అధిక సంఖ్యలో దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మరి bharat bandhని పిలుపునివ్వడం జరిగింది. ఆ bharat bandhలో భాగంగా ఈరోజు సామర్లకోట పట్టణంలో మరి ఇక అనేక దళిత సోదరులతో కలిసి, అనేక దళిత సంఘాలు, ప్రజా సంఘాలతో కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు సుప్రీంకోర్టు 2004లో సుప్రీంకోర్టు మరి ఎస్సీ వర్గీకరణ మరి పార్లమెంటుకి చెందిన అంశం కాబట్టి, ఒక రాష్ట్రపతికి చెందిన అంశం కాబట్టి మేము ఈ వర్గీకరణపై మాకు ఎటువంటి సంబంధం లేదన్న సుప్రీంకోర్టు ఈ ఆగస్టు 1వ తారీఖున మరి చీకటి ఒప్పందాలు కుదుర్చుకుని ఎవరైతే మందకృష్ణ మాదిగ ఉన్నాడో, మందకృష్ణ మాదిగ అటు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని కేంద్ర ప్రభుత్వం మరి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి చంద్రచూడ్ గారు ఒక చీకటి ఒప్పందాన్ని కుదుర్చుకుని ఈ యొక్క పార్లమెంటుకు సంబంధించినటువంటి అంశాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వానికి కట్టబెట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే సుప్రీంకోర్టు గతంలో మాకు సంబంధం లేని విషయం అని చెప్పేసి ఆర్టికల్ 341 ప్రకారంగా ఏవైతే ఆర్టికల్ 341 సెక్షన్ లో ఉన్నటువంటి ఆర్టికల్ మరి బహుళ జాతి ఎవరైతే ఉన్నారో జాతి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ ఇందులో చేర్చవలసిన అంశము, ఒకవేళ తొలగించే అంశం ఉన్నదని చెప్పేసి మరి విభజించే హక్కు మాకు లేదని చెప్పేసి చెప్పింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క సుప్రీంకోర్టు మరి దొడ్డిదారిన ఈ యొక్క వర్గీకరణ అంశం రాష్ట్ర ప్రభుత్వానికి కట్టబెట్టడం మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో మరి చంద్రచూడ్ గారు 292 పేజీలు రాసి వర్గీకరణ మరి సాధించే క్రమంలో క్రిమినల్ కూడా అప్లై చేస్తూ ఈ యొక్క క్రిమినల్ని మరి తీసుకొచ్చి మా షెడ్యూల్ కులాల్లో చేర్చడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అంతేకాదు, దీని మీద హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిల్లు కూడా వేయదలుచుకున్నాము. అలాగే ఈ యొక్క ఏదైతే సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోపోయినట్లయితే మేము దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేపట్టి మళ్ళీ రాస్తారోకాలు, ధర్నాలు చేపట్టి మా యొక్క హక్కులను మేము కాపాడుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ thank you, thank you అన్నారు.